Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 8వ వేతన సంఘం ఏర్పాటు జనవరి 2025లో ప్రభుత్వం ప్రకటించిన ఇప్పటి వరకు ఏర్పాటు కాకపోవటం పైన ఉద్యోగ సంఘాలలో, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ సంఘాలలో ముఖ్యంగా చాలా అసంతృప్తి బిగినైంది. దీనిపైన జేసీఎం మీటింగ్ ఏదో జరగబోతోందని ఈ నెక్స్ట్ వీక్లో, దాని తరువాత నెలాఖరికి ఏదో ఏర్పాటు అవుతుందని వార్తలు ఎన్సిసిపిఏ వర్గాల నుంచి వస్తున్నా, ఇంటర్నల్గా ఆర్థిక శాఖలో తెలిసిన మిత్రులను ఎవరన్నా అడిగినప్పుడు చెప్పేది ఏంటంటే, బీహార్ నోటిఫికేషన్ రావటానికి కొద్ది రోజుల ముందు ఈ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది తప్ప ఈ లోపు వచ్చే అవకాశం లేదు అని వార్తలు. బీహార్ ఎన్నికలు అక్టోబర్ లేదా నవంబర్లో జరుగుతాయని ఒక వార్త ఉంది. సో నోటిఫికేషను అక్టోబర్లో వస్తే ఏ సెప్టెంబర్లోనో ఇస్తారా అనే ఒక న్యూస్. అయితే పార్లమెంటులో ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి గారు ఎంపీలు కొంతమంది వేసిన ప్రశ్నలకి సమాధానమిస్తూ అఫీషియల్గా పార్లమెంట్లో ఆయన చెప్పిన వార్త ఏంటి అని అంటే, ఈ 8వ వేతన సంఘంలో స్టేక్ హోల్డర్స్గా ఉన్నవాళ్ళు, స్టేక్ హోల్డర్స్ అంటే అందులో దాని ప్రభావం పడే ఉద్యోగ సంఘాలు కానీ, పెన్షనర్లు కానీ, అటానమస్ బాడీ ఉద్యోగులు కానీ, కేంద్ర ప్రభుత్వ పే కమిషన్ ఏదైతే ఇస్తుందో అవి కంటిన్యూస్గా అమలు చేసే రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కానీ ఫీడ్బ్యాక్ మాకు కంటిన్యూస్గా ఇంకా వస్తూనే ఉంది. అంటే రకరకాలైన సూచనలు వస్తూనే ఉన్నాయి. కాబట్టి ఆ సూచనలన్నింటినీ క్రోడీకరించి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఇతర సంబంధిత మంత్రిత్వ శాఖల ఆమోదంతో రిలీజ్ చేయాలి. అట్లా నోటిఫికేషన్ రిలీజ్ చేయటానికి వివిధ వర్గాల నుంచి వస్తున్న ఫీడ్బ్యాక్ని మేము క్రోడీకరించుకోవటానికే ఆలస్యం అవుతుంది తప్ప ప్రభుత్వం దగ్గర నుంచి ఏమాత్రం ప్రాబ్లం లేదు, మేము వేయటానికి రెడీగానే ఉన్నాం అని అన్నారు. ఇంకొక అంశం వారిని అడిగిన ప్రశ్న ఏంటంటే, ముందు అసలు చైర్మన్, మెంబర్లు, కమిటీ, వేతన సంఘం ఏర్పాటు చేసేయచ్చు కదా, వాళ్ళు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఏమేమి ఏం కథ అనేవి వాళ్ళు పరిశీలించుకుని నిర్ణయించుకుని ప్రభుత్వానికి సిఫారసు చేస్తారు కదా, ముందు వేతన సంఘాన్ని ఎందుకు ఏర్పాటు చేయటం లేదు అనే రకంగా ప్రశ్న అడిగినప్పుడు, లేదు, టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ నోటిఫికేషన్ ఇచ్చిన తరువాతనే చైర్మన్ ఇతర సభ్యుల నియామకం ఉంటుంది అని చాలా కేటగరికల్గా పార్లమెంట్లో చెప్పారు. అంటే ప్రభుత్వం ఒకప్పుడు ఏం చెప్పింది, జనవరిలో ఏర్పాటైన తర్వాత ఫిబ్రవరి మార్చి సమావేశాలలో, బడ్జెట్ సమావేశాల తర్వాత ఒక నెల గ్యాప్ ఉండి మళ్ళీ ఏర్పాటైనప్పుడు, గత వేతన సంఘాలలాగా గత ప్రభుత్వాలు చేసినట్లుగా మేము చెయ్యము, ప్రభుత్వ ప్రకటనకి నోటిఫికేషను ఇవ్వటానికి 6 నెలల నుంచి 8 నెలలు టైం తీసుకున్నారు గత ప్రభుత్వాలు, మేము అట్లా చెయ్యం, సాధ్యమైనంత తొందరగానే ఏర్పాటు చేస్తాం అని ఒక ప్రకటన కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పార్లమెంట్లో చెప్పారు. అయితే ఆ మాటను తోసిరాజని సేమ్ అదే ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి గారు ఈ పార్లమెంటులో ఇటీవల చెప్పిన మాట ఏంటి అనంటే, క్రోడీకరణ, ఉద్యోగ సంఘాలు పెన్షనర్ సంఘాల నుంచి వచ్చే సలహాలు సూచనలను క్రోడీకరించి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ డిసైడ్ చేయడానికి లేట్ అవుతోంది అన్న మాటను వాడుతున్నారు. అయితే ఇక్కడ చాలా ఉద్యోగ సంఘాల నాయకులు కొంతమందిని అడిగినప్పుడు వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, బీహార్ ఎన్నిక కోసమే సార్, గతంలో ప్రభుత్వాలు కొంత సిగ్గుపడటమో మొహమాటపడమో మరీ అంత మరీ బేటెంట్గా చేయటం బాగోదేమో, ఒక నెల ముందిద్దాంలే దానికోసమని జనరల్గా ఇచ్చినట్లు ఉండాలి కదా అనేవి. ఇప్పుడు అట్లా లేదు సార్, ఎన్నికల కోసం ఒక రోజు ముందు 2 రోజుల ముందు ఇచ్చి ఆ ప్రభావం దాని మీద పడేటట్లు చూసుకోవాలి అనేది ఉంది. దానికి ప్రభుత్వాలు అవును నాకు ఇష్యూ చేసే అధికారం లేదా, లేకపోతే నోటిఫికేషన్ ఎప్పుడు ఇవ్వాలని ఏమన్నా చట్టంలో రాసి ఉందా లాంటి వాదనలు తీసుకొస్తున్నారు. ఎవరన్నా యూట్యూబ్లో మీలాంటి వాళ్ళు ఎవరన్నా చెబితే ఇమ్మీడియట్గా మా ప్రభుత్వాన్ని విమర్శిస్తావా అని బీజేపీ వాళ్ళు దాడి చేస్తారు. అదే మీరు మే 2004 నుంచి 2009 జనవరి దాకా వామపక్షాల మద్దతుతోనే ప్రభుత్వం నడిచింది. అప్పుడు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్నో లేకపోతే నేషనల్ పెన్షన్ స్కీమ్నో అమలు చేయకుండా పాత పెన్షన్ స్కీమ్ని కమ్యూనిస్టులు ఎందుకు అమలు చేయలేకపోయారని మీలాంటి వాళ్ళు ప్రశ్నిస్తే ఇమ్మీడియట్గా ఈయన బీజేపీ క్యాండిడేట్ అంటారు. కాబట్టి నిజాలను విమర్శలను సహించే స్టేజ్లో ఇప్పుడున్న సోషల్ మీడియా ప్రతి పార్టీ రాజకీయ పార్టీ దీన్ని ఎగవేస్తూ పోషిస్తున్న నేపథ్యంలో నిజం ప్రజలకి లేకపోతే ఉద్యోగులకి సంఘాలకి తెలియక కాదు, వాళ్ళు దానికోసమే ఆపారు అనేది సుస్పష్టం సార్ అని చెప్తున్నారు. సరే, ఎన్ని రోజులకి అమలవుతుంది అనుకుంటున్నారు అని కూడా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిని పార్లమెంట్లో అడిగితే, మీరు ఏర్పాటైన తర్వాత ఎన్ని నెలల లోపల పే కమిషన్ అమలయ్యే ఆస్కారం ఉంది అనుకుంటున్నారు అని అడిగినప్పుడు ఆయన చెప్పిన మరో సమాధానం ఏంటి అని అంటే, లేదు, అది పే కమిషన్ సిఫార్సు చేసిన అంశాలను బట్టి దాన్ని ప్రభుత్వం ఆమోదించే తారీఖులను బట్టి ఉంటుంది తప్ప ఖచ్చితంగా పలానా తేదీ అని మేము చెప్పలేము అని చెప్పారు. పే కమిషన్ తేదీ 1-1-2026 కాబట్టి ఆ తేదీ నుంచే అమలవుతాయి అన్న అంశాన్ని ఆయన ధృవీకరించలేదు. ఆయన ఏం చెప్పారు అంటే, పే కమిషన్ రికమెండేషన్లు దాన్ని ప్రభుత్వం ఆమోదించిన ఎప్పుడు ఆమోదిస్తుంది ఆ తేదీలను బట్టి ఆధారపడి ఉంటుంది అన్న మాటను వాడారు. మరో విషయం కూడా, మరో ప్రశ్నకు సమాధానంగా వాళ్ళు చెప్పినది, ఆర్థిక శాఖ చెప్పినది ఏంటనంటే, 18 నెలల డిఏ ఏదైతే కరోనా సమయంలో ఆపారో ఆ ఆపినది ఇవ్వటం కుదరదు. దేశం యొక్క ఆర్థిక స్థితిగతులను, ఎకానమీని దృష్టిలో పెట్టుకుని మేము ఈ నిర్ణయం తీసుకున్నాము అని చెప్పారు. ఇంకొక విషయం కూడా అడిగారు వాళ్ళు, ఎకానమీ పెరుగుతుంది, బాగా బ్రహ్మాండంగా ఉంది ఆర్థిక శాఖ పరిస్థితి అంటున్నారు, ఏ స్థితి నుంచి ఏ స్థితికి వచ్చింది అని అంటే బ్రహ్మాండంగా మెరుగుపడింది అని ఆ ఫ్యాక్ట్ అండ్ ఫిగర్స్ అయ్యో క్యాలిక్యులేషన్లు ఇచ్చి చెప్పారు. నేను ఆ ఫిగర్లన్నీ చెప్పటం లేదు, కానీ బాగా బాగుపడిందని చెప్తున్నారు. బాగుపడినప్పుడు మరి పునరాలోచించే అవకాశం ఏమన్నా ఉందా అంటే లేదు. అది ఇవ్వటం మూలంగా దేశ ఆర్థిక పరిస్థితి బాగుపడే అవకాశం, నష్టం తగులుతుంది ఆర్థిక పరిస్థితికి, అందుకని మేము ఇచ్చే అవకాశం అయితే లేదు అని కేటగారికల్గా చెప్పారు. ఎందుకనంటే ఈ విషయాన్ని ఈ అంశంలో జోడించి ఎందుకు చెప్తున్నాను అనంటే, రేపు బీహార్ ఎన్నికల నోటిఫికేషన్ నుంచి సోషల్ మీడియాలో లేదు లేదు ఎయిత్ పే కమిషన్లో 65 ఏళ్లకి పెంచుతున్నారంట, లేదు చనిపోయేంత వరకు వీళ్ళే ఉద్యోగం చేయొచ్చంట, వీళ్ళకి డీసీఆర్జీ కోటి రూపాయలకి చేశారంట, ప్రభుత్వం ఒప్పేసుకుంటుంది, కమ్యూటేషన్ టేబుల్ 12, కమ్యూటేషన్ వాల్యూ 15 సంవత్సరాలకు కాదు 12 సంవత్సరాలకు కాదు 8 ఏళ్లకే ఇచ్చేస్తున్నారంట అని సోషల్ మీడియాలో అనేక రకాలైన పోస్టులు బీహార్ ఎన్నికల అయిపోయేదాకా వస్తాయి. అవి మనోళ్ళు సోషల్ మీడియాలో విచ్చలవిడిగా ఫార్వర్డ్ చేస్తుంటారు. మెసేజ్ రావటం ఆలస్యం, ఫార్వర్డ్ ఒక 100 మంది కన్నా చేసేయాలి అన్నంత గుడ్డిగా ఫాలో అవుతుంటారు. కాబట్టి 18 నెలల అంశము డిఏ అంశం ఇచ్చే అవకాశం లేదని పార్లమెంట్లో ప్రభుత్వం చెప్పింది.
కమ్యూటేషన్ అనేది 15 ఏళ్లు కాకుండా 12 ఏళ్లకే తగ్గించాలి అన్న అంశాన్ని 8వ వేతన సంఘానికి రెఫర్ చేస్తున్నాము అని కూడా కేటగిరికల్గా చెప్పారు. కాబట్టి రేపొద్దున బీహార్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అది ఇస్తున్నాం ఇది ఇస్తున్నాం అని ఏదన్నా సోషల్ మీడియాలో వస్తే కన్ఫర్మ్ చేసుకోకుండా ఫార్వర్డ్ చేయొద్దు అని నా రిక్వెస్ట్.